ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పంచగ్రహ కూటమి చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఇది 12 ఏళ్లకు ఒకసారి ఏర్పడుతుంది. 2024 జూన్ నెలలో 5వ తేదీన అలాగే 6వ తేదీన ఈ రెండు రోజుల్లో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. పంచగ్రహ కూటమి అంటే ఒకే వరుసలో 5 గ్రహాలు ప్రత్యక్షమవుతాయి. ఇది చాలా అరుదుగా వచ్చే అద్భుతమైన సంఘటన. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి వచ్చిన రోజున ఈ రెండు రోజుల్లో కొన్ని నియమాలు పాటిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే నరదృష్టి వంటి సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుందని వేద పండితులు చెబుతున్నారు. మన ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పంచగ్రహ కూటమి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రధాన ద్వారం గుండానే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. మన ఇంటి ముందు మురికిగా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. మీ గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి గుమ్మానికి ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా చెప్పులను ఉంచుకోవాలి. మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందల వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు పోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఎవరి ఇంటి ముందైతే మామిడాకులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎందుకంటే మన ఇంటి ముందు ఎంత పచ్చగా ఉంటే మన ఇంట్లో అంత ఆనందం వెల్లివిరుస్తుంది. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు మామిడాకులు కట్టుకోవాలి. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు కూడా ఇలానే తొలగిపోతాయి. అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటారు. గుమ్మడికాయను మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉన్నట్లేనని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ పంచగ్రహ కూటమి రోజున ఒక కొత్త గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కడితే మంచిదని వేద పండితులు చెబుతున్నారు. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠిస్తే మీ అప్పులన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలు పోసి అభిషేకం చేయించండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు, విద్యలో మంచి మార్కులు వస్తాయి. అలాగే ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా కూడా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటుంది. అలాగే ఈ పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటి గడప పక్కన కుడివైపున ఒక చిన్న రాగి కలసం పెడితే చాలా మంచిది. ఇంటి గుమ్మం ముందు నీటితో నిండిన కలసం ఉంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల శక్తి నీటిలో కలశంలో ఉంటుందని పండితులు చెబుతుంటారు. కాబట్టి ఒక రాగి చెంబును లేదా ఇత్తడి చెంబును తీసుకొని అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అయితే మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారని పండితులు చెబుతున్నారు. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. అలాగే వాస్తు శాస్త్రంలో పటిక ముక్క చాలా పవిత్రమైనది. ఒక ఎర్రటి గుడ్డలో పావు కిలో పటికను వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. దీనివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేస్తుంటారు. అయితే అలా చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే మీ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు.
పెళ్ళి అయిన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్ళు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం దక్కుతుంది. మనం వేసే ముగ్గులు మన ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తాయి. ఇంటి ముందు నిమ్మకాయలను కడితే మీ ఇంటికి నరదృష్టి తగలదు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. అలాగే మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని కనుక మీరు చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.